మేము చక్రాస్ క్లాస్ లో ఉన్నాం, లాస్ట్ టూ క్లాసెస్ నుంచి ఉన్నాము. రిజల్ట్స్ అంటే అన్ని కేటగిరీస్ లో ఉన్నాయి మాకు, money, gold, relationships.
Oh! ఆ!
Last time మీతో చెప్పాను మా అమ్మతో కనెక్షన్ త్రీ ఇయర్స్ అయింది అని. మా మమ్మీ కాల్ చేసి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
ఆల్‌రైట్. అమేజింగ్. మీకు నచ్చిన టెక్నిక్ ఏంటి చెప్పండి అన్నిటికంటే? Which you follow regularly, religiously.
Present అయితే తర్పణం రోజు చేస్తున్నాం మ్యామ్.
డైలీ తర్పణం అది చేశాక చాలా చేంజెస్ చూశాను మ్యామ్ నేనైతే.
I know I
యాక్చువల్గా మా ఫాదర్ మేలో చనిపోయారు. ఎప్పుడో ఇన్సూరెన్స్ యాక్చువల్ చనిపోయినప్పుడు మేము ఇన్సూరెన్స్ ఇంకా ఆ బాధలో ఉండి క్లెయిమ్ చేయలేదు మేము. యాక్చువల్గా అసలు తెలియలేదు insurance అనేది ఒకటి ఉంది అని.
I
ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు మాకు స్ట్రైక్ అయింది. సో వాళ్ళు ఏమన్నారంటే ఫిఫ్టీన్ యాక్చువల్గా ఫాదర్ చనిపోయిన ఫిఫ్టీన్ డేస్లోనే మీరు ఎఫ్ఐఆర్ ఇవన్నీ సబ్మిట్ చేయాలి, లేకపోతే చేయమ బట్ వాళ్ళు మేము Hooponopono చేసుకుని వెళ్ళాం మ్యామ్.
stage.
వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. టూ మంత్స్లో అమౌంట్ మీకు క్రెడిట్ అవుతుందని చెప్పారు.
Why not?
ఎక్కడ డిలే ఉంటలా, డిలే ఉండలేదు.
డిలే ఉండలేదు మ్యామ్. మేము ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ కొన్నాం మ్యామ్.
ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ తీసుకున్నాం.
Amazing.
So అప్పుడే మాకు రిజల్ట్ వచ్చింది.